శ్రీరామ జయం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. బుధవారాధిపతి బుధగ్రహం. ఈ బుధగ్రహానికి అధిప్రత్యధి దేవతలు ఇద్దరుంటారు. ఆ ఇద్దరు కూడా శ్రీమన్నారాయణ స్వరూపమే. అధిప్రత్యధి దేవతలైనటువంటి విష్ణు నారాయణాభ్యాగం సహిత అని మనకు నవగ్రహ స్తోత్ర మంజరి వివరిస్తుంది. విష్ణువు, శ్రీమన్నారాయణుడు ఈ ఇరువురు కూడా అధిప్రత్యధి దేవతలు. అదేమిటి, ఇద్దరు ఒకరే కదా? విష్ణువైన నారాయణుడు అని పిలిచిన ఒకే రూపానికి సంబంధించిన భిన్న భిన్న నామాలు కదా అన్నప్పుడు, ఒకటే రూపమైనా కూడా ఆ రూపానికి సంబంధించిన సమయోచితమైనటువంటి కోణాలు వేరువేరుగా ఉంటాయి. సూర్యుడు ఒక్కడే, కానీ పన్నెండు నెలలలో ఆ స్వామికి పన్నెండు నామాలు, పన్నెండు సంక్రమణాలు. పోనీ నెల అని కాకపోయినా ఒకే రోజు చూసిన ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఇలా కాలాన్ని అనుసరించి కిరణాలలో వచ్చే ప్రసార వేగాలు భిన్న భిన్న రూపాలుగా మనం దర్శనం చేస్తూ ఉంటాం. దేవతా స్వరూపాలు ఉదాహరణ కాకుండా వ్యక్తిగతంగా మనలనే మనం గమనించినట్టయితే కూడా ఒక వ్యక్తి ఇంట్లో ఒక రకంగా, కార్యాలయంలో ఒక రకంగా, నెలలో జీతం వచ్చిన రోజు ఒక రకంగా, నెలలో చివరి రోజు మరి ఒక రకంగా, ఇంటిలో మాట్లాడే వ్యక్తిని అనుసరించి ఒక రకంగా, ఆ వ్యక్తితో సమయాన్ని అనుసరించి భిన్న భిన్న విధాలలో మనస్సులు ఎన్ని రకాలుగా ప్రవర్తిస్తూ ఉంటాయో బహువచనంగా మనం స్వీకరిస్తే దైవం కూడా అంతే. కనుక విష్ణు స్వరూపము విశ్వవ్యాపకశీలత్వంతో కూడుకున్న స్వరూపము, నారాయణ స్వరూపము నీటికి సంబంధించిన స్వరూపము. నారకాయ వీరహణం అనేటటువంటి ఆ వేద ప్రమాణాన్ని కూడా జ్ఞాపకం తెచ్చుకుందాం. విష్ణువు పృథివీతత్వానికి ప్రతీక, నారాయణుడు జలతత్వానికి ప్రతీక, బుధుడు వాయుతత్వానికి ప్రతీక. ఇక మిగిలినటువంటి ఆ రెండు కూడా ఆకాశతత్వము కానీ అలాగే అగ్నితత్వము కానీ ఈ రెండు మనలో ఉంటాయి. అగ్నితత్వం మనలో ఉండేటటువంటి కోపానికి ప్రతీక. అన్నింటినీ కూడా మనం ఒకచోట చేర్చినప్పుడు పాంచభౌతిక ప్రపంచ రూపంగా విష్ణు నారాయణాభ్యాగం సహిత బుధగ్రహ అధిదేవత ప్రత్యధిదేవత బుధగ్రహ ఇహాగచ్చ కూర్చుండబెట్టాం, అర్చన చేస్తున్నాం. బుధుడిని పూజించినందువలన మనకు ప్రశాంతత చేకూరుతుంది, సవ్యమైన ఆలోచనలు వస్తాయి. రాజరికము, పట్టుదల, మాటలో ఉండేటటువంటి కాఠిన్యము, కరుకుదనము రవిగ్రహం వల్ల వచ్చేవి. మాటలో మృదుత్వము, కోమలత్వము చంద్రగ్రహ అనుకూలత. ఆ మాటకు ఉండేటటువంటి నిక్కచ్చిగా ఉండే అర్ధ వ్యవహారము, ఎంత అవసరం మేరకు అంతే ఆ పదం ధ్వనించడం అనేది అదే ఆలోచనతో కూడుకున్న బుధుడి కారకంగా వస్తుంది. ఆ మాటకు ఉండేటటువంటి చెక్కినటువంటి లక్షణం నిజమా మంచిది, మీరు వెళ్ళిరండి, నేను తర్వాత వస్తాను. పరోక్షంగా నేను మీతో రానండి అనేటటువంటి ఈ కటువు మాటను సుకుమారంగా చెప్పేటటువంటి నేర్పరితనం గురువు అనుగ్రహం వల్ల వస్తుంది. మాట్లాడే సమయంలో ఆ మాటలో తొంగి చూచేటటువంటి నవ్వు శుక్రగ్రహ అనుకూలత కాగా, ఆ మాట అర్ధోక్తిలో ఆపేయడం మీరు వెళ్తారా అయితే ఇలా తర్వాత గాలికి వదిలేసినట్లుగా ఉండేటటువంటి లక్షణం శనిగ్రహకారకంగా కాగా, ఆ మాటలో ఉండే కరుకుతనం ఇవన్నీ రాహుగ్రహకారకంగా ఏమో మీరు వెళ్ళిరండి అనేటటువంటి వేదాంత భావన కేతుగ్రహకారకత్వం. ఇందులో బుధవారం వారానికి మధ్యలో ఉండేటటువంటి వారం కారకంగా ఈ బుధవారం నాడు బుధగ్రహాన్ని మన అనుకూలంగా మార్చుకునే విధంగా సవ్యమైన ఊహలు రావాలి అన్నప్పుడు పెసలు, బియ్యం వీటితో చేసిన పొంగలిని పిల్లలకు ఆహారంగా అందించాలి. పొంగలి, అందులో నెయ్యి, ఈ వీటితో మనం బుధగ్రహ అనుకూలతను సాధించుకోవచ్చు. ఇంత సులభమైన విధానం కాబట్టే ప్రాచీనులు పొంగలిని పిల్లలకు సూర్యోదయంతో పాటుగా సూర్యోదయం కంటే ముందే అని కూడా చెబుతూ ఉంటారు, ప్రసాదంగా ఇవ్వాలి అని బోధిస్తూ ఉంటారు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం, ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.